అందరికీ నమస్తే ఈరోజు మనం చూసుకున్నట్టయితే గ్రూప్ వన్ అభ్యర్థులు కూడా చాలా నిరాశ చెందుతూ ఉన్నారు ఎందుకంటే అర్ధరాత్రి ఎవరికీ తెలియకుండా మన దొంగలు పడ్డట్టుగా అర్ధరాత్రిగా డీజీపీఎస్సీ గ్రూప్ పన్ను ఫలితాలు ప్రకటించడం జరిగింది ఎందుకు ఇంత అర్ధరాత్రి పర్యటించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మేము ఈరోజు ప్రశ్నించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఆల్రెడీ హైకోర్టు ఏం చెప్పిందంటే అక్టోబర్ పదిహేను లోపు తుద్ధి తీర్పు ఉంటుంది ఈ తుది తీర్పు లోపడే మళ్ళీ తర్వాత మీరు పలుదాలు ప్రకటించుకోవచ్చు అని చెప్పేసి కోర్టు చెప్తే మీరు మాత్రం ఆదల బాధలో తొందరపడి నిరుద్యోగులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసుకుంటా ఆదల బాధల తొందరపడి మీరు మాత్రం వీరికి నియమక పత్రాలు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు మేము మళ్ళీ మళ్లీ చెప్తున్నాం ఖచ్చితంగా అవసరం అయితే మాకు ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి నమ్మకం ఉంది అవసరమైతే మేము సుప్రీం కోర్టును కూడా ఆశ్రయిస్తాం ఒకవేళ సుప్రీంకోర్టులో నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయండి అంటే మాత్రం మళ్ళీ ఇప్పుడు మీరు నియామక పత్రాలు ఇస్తే మళ్ళీ తర్వాత జాబ్ వచ్చిన అభ్యర్థులు ఇబ్బంది పడతారు కాబట్టి వచ్చిన వెళ్ళారా మీకు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నాం మీరు కూడా మాకు అండగా ఉండండి ఎందుకంటే ఇక్కడ మీకు మాకు మధ్య వైరం కాదు ఇక్కడ తప్పు చేసిన టీజీపీఎస్ మాత్రమే ఎందుకంటే ఒక పరీక్ష ఒక పరీక్షను సరిగా పెట్టడం చేతకాక ఒక పరీక్ష నిర్వహణ సరిగా చేయడం చేతకాక పరీక్ష మూల్యాంకనం సరిగ్గా దడం చేత కాక ఇవన్నీ చేసి నిరుద్యోగుల నిరుద్యోగుల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం కాబట్టి జాబ్ వచ్చిన మిత్రులారా మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి ఎందుకంటే కోర్టుకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకవేళ కొట్టేసే తర్వాత మీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే సింగిల్ లో తీర్పు రావడానికి అంటే మొత్తం స్క్రూటిని చదివి సింగిల్ బెంచ్లో తీర్పు రావడానికి మొత్తం విశ్లేషణ జరగడానికి ఒక నాలుగు నెలలు పట్టింది తీర్పు రావడానికి ఒక రెండు నెలలు పట్టింది కానీ డివిజనల్ బెంచ్లో మాత్రం ఆల్రెడీ సింగిల్ బెంచ్ జట్టించిన రెండు వందల ఇరవై రెండు పేజీల తీర్పును చదివి అంటే సింగిల్ బెంచ్ తీర్పు రావడానికి ఆరు నెలలు పడితే డివిజనల్ బెంచ్ తీర్పు రావడానికి కేవలం అరగంట మాత్రమే పట్టింది అంటే ఆల్రెడీ ఇరవై అంటే ఆల్రెడీ కొంతమంది అబ్బాయి లేసిన ఇరవై ముప్పై పిటిషన్లు చదివి మళ్ళీ రెండు వందల ఇరవై రెండు పేజీల స్టూడీని మొత్తం చదివి మీరు అప్పటికప్పుడు అంటే అప్పటికప్పుడు మీరు తీర్పుని ఇవ్వాలి అంటే మాకు కూడా అనుమానం కలుగుతూ ఉంది కోట్ల మీద కూడా మాకు అనుమానం కలుగుతూ ఉంది ఇక్కడ మేము నిజంగా కష్టపడి జాబ్ వచ్చినప్పటివరకు మేము వ్యతిరేకం కాదు ఎందుకంటే ఇక్కడ ఉన్న ఐదు నలభై మూడు కొన్ని పోస్టులు అమ్ముడు పోయా అని చెప్పేసి కూడా మాకు అనుమానం కలుగుతూ ఉంది కాబట్టి మా బాధ కలుగుతూ ఉంది నిజంగానే కష్టపడే అప్పటిదాకా న్యాయం జరుగుతుంది మాకు కూడా సంతోషమే ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నిరుపేద కుటుంబాన్ని నుంచి వాళ్ళే కాబట్టి ఇప్పటికైనా సరే టీజీపీఎస్సీ పారదర్శకంగా ఉండాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా టీజీపీఎస్సీ ప్రక్షాళన అని చెప్పేసి అన్నారు అంతకుముందు ఆ టీజీపీఎస్సీ ప్రక్షాళన అసలు జరిగిందా లేదా అంతకుముందు కూడా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు గ్రూప్ వన్ పేపర్ లీక్ అయినప్పుడు మీరు సిట్టి విచారణ అని చెప్పి చేశారు ఆ సిట్టి విచారణ కూడా ఎడిపోయింది అసలు సిట్టి విచారణ బతుకుందా చచ్చిపోయిందా కూడా మాకు అర్థంగానే పరిస్థితున్నది కాబట్టి ఇప్పటికైనా సరే నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను ఇక టీజీపీఎస్ మీద మాకు నమ్మకం పోయింది ఈ టీజీపీఎస్ గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ గానీ ఏ పరిస్థితి నిర్మించడానికి జాతకాలి కాబట్టి మాకు టీజీపీఎస్సీ వద్దు యూపీఎస్సీ అని చెప్పి కూడా మేము కూడా చెప్తా ఉన్నాం తక్షణమే యూపీఎస్సీ ద్వారా నిర్వహించే ప్రయత్నం చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం నిరుద్యోగ అభ్యర్థుల మీరు కూడా ఎవరు ఇబ్బంది పడద్దు అవసరమైతే మన అభ్యర్థులు సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తారు కాబట్టి మీరు కూడా హోప్తూనే ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం కాబట్టి కానీ అర్ధరాత్రి ఏదో యుద్ధం వచ్చినట్టు ఏదో యుద్ధ ప్రతిపాదికన ఏదో అర్ధరాత్రి ఎవరో వచ్చి ఏదో శాంతిభద్ర విఘాతం కలిగించినట్టు ఒక యుద్ధం ప్రకటించినట్టు అర్ధరాత్రి ఫలితాలు ప్రకటించడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు ఎందుకంటే కోర్టు తీరుపు లోబడే ఉండాలి ఎవరైనా కాబట్టి దీన్ని కూడా అర్థం చేసుకోండి చెప్తా ఉన్నాం మళ్ళీ అవసరం అయితే టీజీపీఎస్ ప్రక్షాళన కూడా చేసి మళ్ళొకసారి మొత్తం పునర్మిలం చేసుకొని కోర్టు కూడా మళ్ళొకసారి మొత్తం విశ్లేషించి తీర్పిస్తే బాగుంటుంది చెప్తా ఉన్నా జీవో ట్వంటీ నైన్ కూడా కొంతమందికి ఒక గురిత లెక్క అయిపోయింది ఇలా ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంతమందికి కేసులు ఎలా వేయాలో కూడా తెలియక ఒక పది మంది ఇరవై మందిపై సపరేట్గా కోర్టుల కేసులు వేసుకునేసరికి జడ్జి గారికి కూడా నిజంగానే అనుమానం వస్తుంది అసలు నిజంగానే జరిగిందా లేదా వీళ్ళు కావాలని చేస్తురా కావాలని రిక్రూట్మెంట్ ఆపడానికి వీళ్ళు చేస్తున్నారా అని చెప్పి అట్లా అనుమానం కలుగుతూ ఉంది కాబట్టి మీరు కేసులు వేసే వాళ్ళు కూడా కొంచెం విషయ పరిజ్ఞానంతో కొంచెం అవగాహనతో కోర్టులో కేసులు వేయండి ఏసే చేస్తే రెండు వందల మూడు వేలు వేస్తే బాగుంటుంది ఎవరు ఇవాళ సపరేట్గా కోట్లు వేసుకోవడం వల్ల కూడా కావాలని నోటిఫికేషన్ ఆఫ్తాయని ఉద్దేశంతో కూడా జడ్జి గారు కూడా ఆలోచన జరుగుతుంది కాబట్టి ఇప్పటికైనా నిరుద్యోగుల మేల్కొని నిరుద్యోగులందరం కూడా ఒక తాడు మీదకి వచ్చి దీని మీద ప్రయత్నం చేద్దాం ఖచ్చితంగా గ్రూప్ పని మీద అవసరం అయితే మాత్రం సుప్రీంకోర్టుకు పోతాను కూడా నేను బరాబరి తెలియజేస్తున్నాను ఖచ్చితంగా మాకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము పోరాటం చేస్తాను కూడా చెప్తా ఉన్నా